ఏమి జయ, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
ఏం లేదు.
నిన్న రాత్రి సంగతి జ్ఞాపకం వచ్చిందా?
ఎప్పుడు అదేనా?
మరేం జ్ఞాపకం వచ్చింది?
మనం తిరుపతికి వెళ్ళామటండి. నేను ముందు వెళ్తుంటే మీరు సామాన్లు మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వస్తుంటే.
నేను సామాన్లు మోయడం ఏంటి? నాన్సెన్స్.
అబ్బా నిజం కాదులేండి, నా కళ్ళు అలా కనిపించారు. చేతిలో కూజ, నెత్తి మీద బెడ్డింగ్.
చెవిలో పువ్వు కూడా ఉందా?
ఇంకా పెట్టలేదులేండి. ఇంతలో మా ఫ్రెండ్స్ మనల్ని చూసి.
Stop it. నేను నెత్తి మీద బెడ్డింగ్ పెట్టుకుని రైల్వే కూలీలాగా నీ వెంట వస్తుంటే నీ ఫ్రెండ్స్ నన్ను చూశారా? వాళ్ళ ముందు నన్ను ఇన్సల్ట్ చేయడానికి నీకెంత ధైర్యం?
అదేమిటండి అలా సీరియస్ అయిపోతారు? రేపు మనం తిరుపతి వెళ్ళామనుకోండి, పోనీ బెడ్డింగ్ కాకపోయినా సూట్ కేసైనా పట్టుకుంటారుగా.
అంత కర్మ మనకేం పట్టింది? హాయిగా ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి టాక్సీ వేసుకుని వెళ్దాం.
అలా వెళ్తే పుణ్యం రాదు.
ఎవరు చెప్పారు?
మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట.
అది కాదండి, మనం సామాన్లు పట్టుకొని కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే నాలుగు జన్మల పుణ్యం వస్తుంది.
సామాన్లతో పాటు నిన్న ఒక భుజం మీద మోసుకెళ్తే ఆరు జన్మల పుణ్యం వస్తుందని చెప్పలేదు? ఛీ, నర్మయ్. అసలు మనం తిరుపతికి వెళ్ళడం జరిగితే నీ నెత్తి మీద సూట్ కేసు, మీ అమ్మ నెత్తి మీద ఈ మంచం, ఈ బీరువా, ఇంట్లో ఉన్న మొత్తం సామాన్లు పెట్టి కొండకిస్తాను గానీ నేను మోస్తాననుకున్నావా? అసలు నన్ను ఎవరనుకున్నావు? రాజాలాగా రంజుగా సాగిపోయే రాంబాబు. వెళ్ళి కాఫీ పట్రా.
అది కాదండి, కొండ మీదకి.
కొండ లేదు, బండ లేదు, అసలు తిరుపతి ప్రోగ్రామే లేదు. Get out.